ఇంకే విధమైన బైబిల్ కానీ, ఖురాన్ కానీ, గ్రంథరాజ్యం కానీ, ఎలాంటి పవిత్రమైన గ్రంథములైనప్పటికీ అంతరార్థాన్ని మనం గుర్తించడానికి ప్రయత్నించాలి.
Whatever may be the sacred text, Bhagavata, Ramayana, Bible, Quran or Grantharaj, we should understand the inner meaning.
మంచికి నిరంతరం కూడాను బాధలే సంభవిస్తుంటాయి.
The good will face all difficulties.
మంచికి ఎప్పుడు కూడాను కొన్ని విధమైనటువంటి అవాంతరములే సంభవిస్తుంటాయి.
Good will have many obstacles.
చిలుకను పంజరంలో పెట్టి చాకుతారు కానీ కాకులు పెట్టి చాకరు.
It's only the parrot that's kept in the cage, but not the crow.
అందమైన పక్షికి బంధన ఉంటుంటారు.
The beautiful bird has got a protection.
దాని యొక్క స్వరం కూడాను సుస్వరంగా ఉండినటువంటి దానికి బంధన ఉంటుంది.
It's bound, kept in a cage because of melodious voice.
కానీ కాకులకు బంధన ఉండదు.
Crow is not arrested.
దుర్మార్గులకు ఎట్టి బంధన ఉంటుండదు.
Wicked people are not kept in any hold.
సన్మార్గులకే బంధన, సన్మార్గులకే కష్టము, సన్మార్గులకే బాధలు, సన్మార్గులకే ఇక్కట్లు.
Only good people, the noble people, will have all kinds of difficult problems and troubles.
కృష్ణుడు పుట్టినప్పటి నుంచి కూడాను అష్టమి రోజు పుట్టాడు.
Krishna was born on the day Ashtami.
పుట్టిన క్షణము నుంచి కూడాను అతనికి బాధలే.
Right from the moment he faced difficulties.
క్షణ క్షణము కూడా బాధలే.
Moment to moment he faced problems.
అయితే ఆ భగవద్భావాన్ని ఎవరి హృదయంలో నింపుకొందరో అట్టి వారి బంధనలు విమోచన అవుతుంటాయి.
However, those that know the divine feeling will be away from this bondage.
బంధనలో ఉండినటువంటి యొక్క వసుదేవుడు, ఈ దేవకీదేవి తన నెత్తిపైన ఆ కృష్ణుణ్ణి పెట్టిన తక్షణమే ఈ యొక్క వసుదేవుని బంధనలు విమోచనమైపోయినాయి.
Vasudeva, who is bound, the moment Devaki Devi kept the Lord on his head, he is free from the chain.
ఎప్పుడు భగవద్భావము శిరస్సులో చేరెనో అప్పుడు తన హస్తములకు కంచుకున్నటువంటి బంధనలు తెగిపోయినాయి.
The moment the divine feeling entered into his head, he was completely away from the bond.
ఎంతవరకు ఈ కృష్ణుని తలపైన పెట్టుకొని పోయి తిరిగి రేపల్లె చేరేంత వరకు ఎట్టి బంధన లేదు వసుదేవునికి.
Vasudeva had no bondage until he reached Repella, carrying Krishna on the head.
అక్కడికి వెళ్లి యశోద ఇంట్లో దింపినాడు.
He just has put down at the residence of Yashoda.
తిరిగి స్వస్థానములకు జైల్లో వచ్చి చేరాడు.
Later he returned to jail.
సహజంగా బంధనలు ఏర్పడిపోయినాయి.
Naturally was bound.
దీని యొక్క అంతరార్థం ఏమిటి?
What is the inner significance?
భగవద్భావము మన హృదయములో ఉండినంత వరకు కూడాను మనకి ఏదీ బంధన లేదు.
Means so long there is divine feeling, you are not bound.
భగవంతుణ్ణి వదిలిన తర్వాత సర్వము బంధనే.
The moment you leave Lord, everything is bondage.
ఇలాంటి పవిత్రమైనటువంటి యొక్క దివ్యత్వానికి అనేక విధమైనటువంటి అంతరార్థాలు ఉంటున్నాయి.
Such sacred divinity has several inner significance meaning.
ఈ కృష్ణుణ్ణి చంపడానికి అనేక విధమైనటువంటి ప్రయత్నములు చేశాడు ఈ కంసుడు.
Kamsa made many efforts to kill Krishna.
కానీ ఒకరికి చేతికి చిక్కేటువంటి వాడు కాదు భగవంతుడు.
But God will never be in the hands of anybody.
అల్ప బుద్ధి కలిగినటువంటి వారికి,
People with a low mind,
సంకుచితమైన భావములు కలవారికి, అహంకార అసూయలైనటువంటి ద్వేషం కలవారికి, ఈ దుష్టబుద్ధులంతా కూడా కలుగుతూ ఉంటాయి.
those with narrow feelings, the people who are highly egoic, they will have such wicked feelings.
కానీ తన దుష్టబుద్ధులు తనకే ముప్పు, కానీ భగవంతునికి ఎట్టి ముప్పు రాదు, అతనికి మెప్పు మాత్రమే పెరుగుతుంది.
The wicked feelings will put down the fellow who has got the wicked feelings, but it will uphold, bring up God.